మూవీ స్టార్టింగ్లో అమెరికాలో ఉంటున్న రిచీ ఫిలిప్స్ని చూస్తాం. అతను వారం రోజులు సెలవులు గడిపిన తర్వాత డ్యూటీకి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతాడు. ఫిలిప్ యూవీ నేవీలో ఒక షిప్కి క్యాప్టెన్గా వర్క్ చేస్తుంటాడు. ఫిలిప్ వైఫ్ యాండ్రీ తనని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి వస్తుంది. ఫిలిప్ డ్యూటీలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ చాలా రోజుల వరకు ఫ్యామిలీని కలుసుకునే అవకాశం ఉండదు. సో తన ఫ్యామిలీని తలుచుకుని వైఫ్తో చాలా ఎమోషనల్ అవుతాడు. ఫిలిప్ ఒక కార్గో షిప్కి కెప్టెన్గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఫిలిప్ షిప్లోకి వెళ్ళిన తర్వాత డోర్స్ అన్నీ ఓపెన్గా ఉండడం, పైరేట్స్ అటాక్ చేస్తే ఈజీగా లోపలికి వచ్చే విధంగా రూట్స్ అన్నీ ఓపెన్ చేసి ఉండడాన్ని ఫిలిప్ గమనిస్తాడు. వెంటనే మర్ఫ్ అనే అతన్ని వెళ్ళి కలుస్తాడు. ఇతను షిప్ ఎటువైపు వెళ్ళాలి అనేదాన్ని మ్యాపింగ్ చేసి చూపిస్తాడు. ఆ మ్యాపింగ్లో వీళ్ళు వెళ్ళబోయే షిప్ సొమాలియా దేశం మీదుగా వెళ్ళబోతున్నారని తెలిసి ఫిలిప్ కంగారు పడుతుంటాడు. షిప్లో ఉన్న క్రూ మెంబర్స్ అందరినీ కూడా మనం సొమాలియా బేస్ని దాటేదాకా చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తాడు. మరోపక్క సొమాలియా దేశంలో పైరేట్స్ని చూస్తాం. మారుమూల స్లమ్ ఏరియాలో రెండు కార్లు వచ్చి ఆగుతాయి. అందులోంచి ఒక గ్యాంగ్స్టర్ బయటకు వస్తాడు. ఆ విషయాన్ని ఓ చిన్న పిల్లవాడు నేల మీద పడుకుని ఉన్న ఒక పైరెట్కి చెప్పి నిద్ర లేపుతాడు. ఇతని పేరు అబ్దుల్ మోస్. అక్కడికి వచ్చిన గ్యాంగ్స్టర్ మీరు ఏం చేస్తారో తెలీదు, మనీ ప్రాబ్లం ఉంది, ఏదో విధంగా ఓ షిప్ను దొంగతనం చేసి ఇక్కడ తెమ్మని ఫోర్స్ చేస్తాడు. అక్కడున్న లోకల్ లీడర్ రెండు గ్రూప్స్ని వేరువేరుగా డివైడ్ చేసి రెండు పడవల మీద ఇచ్చి పంపిస్తాడు. ఇందులో ఒక పడవలో కెప్టెన్గా మోసుంటాడు. మోస్తో పాటు ముగ్గురు పైరేట్స్ కూడా వెళ్తారు. రెండు పడవల్లో దొంగతనానికి అయితే బయలుదేరుతారు. చాలా దూరం వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఫిలిప్ కెప్టెన్గా వర్క్ చేసే షిప్ కనిపిస్తుంది. ఇంకా అందులో ఉన్న క్రూ మెంబర్స్ వీళ్ళని వాచ్ చేసే లోపు చాలా స్పీడ్గా బోట్ను పోనిస్తూ ఉంటారు. కార్గో షిప్లో ఉన్న ఫిలిప్కి వార్నింగ్ సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. కంగారుగా పైకి లేచి అందరినీ అలర్ట్ చేస్తాడు. రాడార్లోంచి చూస్తే రెండు బోట్స్ వీళ్ళ కాసే వేగంగా వస్తూ ఉండడాన్ని గమనిస్తాడు. బయటకు వచ్చి బైనాక్యులర్లోంచి చూస్తాడు. అవి వేగంగా వీళ్ళకాసే వస్తూ ఉంటాయి. క్రూ మెంబర్స్ మాత్రం చేపలు పట్టుకోవడం కోసం వచ్చి ఉంటారని అంటారు. కానీ కాసేపటికి వాళ్ళకు అటాక్ చేయడానికే వస్తున్నారని కన్ఫర్మ్ చేసుకుని ఇంజిన్ రూమ్కి కాల్ చేసి స్పీడ్ పెంచమని చెప్తాడు. అంతేకాకుండా యుఎస్ ఎమర్జెన్సీ కాల్ చేస్తారు. వెంటనే వారు షిప్ని షట్డౌన్ చేసి ప్రోటోకాల్ని ఫాలో అవ్వమని చెప్తారు. పైరేట్స్ దగ్గర గన్స్ ఉండడాన్ని ఫిలిప్ చూస్తాడు. ఆల్మోస్ట్ వాళ్ళు దగ్గర వరకు వచ్చేస్తూ ఉంటారు. మూవీలో ఈ సీన్ అయితే ఎక్సలెంట్గా టెన్షన్గా ఉంటుంది. కెప్టెన్ క్రూ మెంబర్స్ అందరినీ అలర్ట్ చేస్తాడు. పైరేట్స్ దగ్గర వాకీ టాకీ లాంటి హ్యాండ్ రేడియోలో ఉండడాన్ని గమనిస్తాడు. ఇంకా ఫిలిప్ తన రేడియోలోంచి అరుస్తూ యుఎస్ మిలిటరీని కాంటాక్ట్ అయ్యాం, షిప్లో వెపన్స్ కూడా ఉన్నాయి, త్వరలోనే మాకు ఆర్మీ హెల్ప్ చేయడానికి ఇక్కడికి రాబోతుంది, దయచేసి మీరు మా దగ్గరికి రాకండి అని చెప్పి స్పీకర్లోంచి అరిచి చెప్తూ ఉంటాడు. అది విన్న పైరేట్స్ కొద్దిగా వెనక్కి జంకుతారు. రెండు బోట్లలో వచ్చిన ఒక బోటు వెనక్కి వెళ్ళిపోతుంది. మోస్ కెప్టెన్గా ఉన్న బోట్ మాత్రం ఫాలో అవుతూ ఉంటుంది. కెప్టెన్ ఫిలిప్ షిప్ని స్పీడ్గా పోనీమని అంటాడు. దానివల్ల వేవ్స్ పెద్దగా వచ్చి పైరేట్స్ బోట్ని తగలడంతో పైరేట్ బోట్ చెడిపోయి ఆగిపోతుంది.
ఫిలిప్ షిప్ అక్కడి నుంచి అయితే కాసేపటికి వెళ్ళిపోతుంది. ఆ రోజు నైట్ క్రూ మెంబర్స్ ఫిలిప్తో మాట్లాడతారు. క్రూ మెంబర్స్ అందరూ పైరేట్స్ అటాక్ చేస్తే వాళ్ళని ఎదుర్కొన్నంత సేఫ్టీ ఎక్విప్మెంట్స్ మనకు లేవని కంప్లైంట్ చేస్తారు. దానికి ఫిలిప్ ఉన్నవాడితోనే ఏదో విధంగా ఫైట్ చేయాలి, లేదంటే తక్షణమే ఉద్యోగం మానేసినా ప్రాబ్లం లేదని అంటాడు. పైరేట్స్ బోట్ దగ్గరకు కాసేపటికి రెస్క్యూ బోట్ వస్తుంది. అయితే ఆ రెస్క్యూ బోట్లో ఉన్న టీం మెంబర్నే మోస్ కొట్టేసి ఆ బోట్ని వేసుకొని అక్కడి నుంచి ఎస్కేప్ అవుతాడు. మరుసటి రోజు మళ్ళీ షిప్ వెనకాల పైరేట్స్ బోటు ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. ఫిలిప్ అది గమనిస్తాడు. ఎమర్జెన్సీకి కాల్ చేసి చెప్తాడు. వాళ్ళు ఏమంటారంటే పైరేట్స్ దగ్గరికి రాకుండా చూసుకోండి, మేము వచ్చేస్తున్నాం, బయలుదేరామని చెప్తారు. షిప్ నాజిల్ నుంచి వాటర్ని ఫైర్ చేస్తూ ఉంటారు. దానివల్ల పైరేట్స్ దగ్గరికి రాలేకపోతూ ఉంటారు. షిప్ చుట్టూ ఉన్న నాజిల్స్ అన్నీ బాగానే పనిచేస్తూ ఉంటాయి. అందులో ఒక నాజిల్ మాత్రం బాగా పనిచేయకపోవడం వల్ల అటు నుంచి పైరేట్స్ రావాలని ట్రై చేస్తూ ఉంటారు. ఫిలిప్స్ ఆ నాజిల్ని కూడా సరిచేయమని క్రూ మెంబర్కి చెప్తాడు. వారు సరిచేయకుండా పైరేట్స్ వారి మీద కాల్పులు చేస్తూ ఉంటారు. పైరేట్స్ మీదకి ఫిలిప్ కూడా ఫ్లైర్ గన్తో ఫైర్ చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కానీ పైరేట్స్ మాత్రం ఏదో విధంగా షిప్ ల్యాడర్ మీదగా మొత్తానికి షిప్ అయితే ఎక్కిపోవడం ఫిలిప్ చూస్తాడు. వెంటనే క్రూ మెంబర్స్ అందరినీ కూడా ఇంజిన్ రూమ్లోకి వెళ్ళి దాక్కోమని అంటాడు. నేను సేఫర్ టైం అనే ఒక పాస్వర్డ్ చెప్పేదాకా మీరు బయటికి రావద్దు, ఎవరికి కనిపించొద్దని చెప్తాడు. షిప్లోకి ఎంటర్ అయిన పైరేట్స్ గేట్స్ అన్నింటిని ఓపెన్ చేసుకుని కెప్టెన్ ఫిలిప్ ఉన్న దగ్గరికి వస్తారు. మోస్ ఆ కెప్టెన్తో ఈ షిప్ ఎక్కడి నుంచి వస్తుంది, ఈ షిప్లో ఏమేమి ఉన్నాయని అడుగుతాడు. దానికి ఫిలిప్ ఇందులో విలువైనవి ఏమీ లేవు, మేము అమెరికా నుంచి వస్తున్నామని అంటాడు. దానికి మోస్ హ్యాపీగా ఫీల్ అవుతూ అమెరికన్ షిప్ మనకు దొరికిందంటే మనకు బాగా గిట్టుబాటు అవుతుందని అనుకుంటాడు. ఆ పైరేట్స్ నువ్వేం కంగారు పడకు, మాకు కావాల్సినవి మేము తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని అంటారు. దానికి ఫిలిప్ ఈ షిప్లో విలువైనవి ఏమీ లేవు, కావాలంటే సేఫ్టీలో $30,000 ఉన్నాయి, అవి తీసుకుని వెళ్ళిపోండి అని అంటాడు. దానికి మోస్ ఒప్పుకోడు. ఎందుకంటే మోస్కి టాస్క్ ఇచ్చిన గ్యాంగ్స్టర్ షిప్ లేకుండా వెళ్తే ఊరుకోడు. అప్పుడే ఇంజిన్ దగ్గర ఉన్న క్రూ మెంబర్లో ఒక ఇంజనీర్ షిప్ పవర్ని షట్డౌన్ చేస్తాడు. ఏమైందని పైరేట్ లీడర్ అడుగుతాడు. షిప్పు చెడిపోయి ఉంటుందని ఫిలిప్ చెప్తాడు. దానికి పైరేట్ లీడర్ మీరేదో డ్రామా ఆడుతున్నారు, క్రూ మెంబర్స్ ఎక్కడున్నారని అడుగుతాడు. దానికి ఫిలిప్ ఎవరూ లేరని సింగిల్గానే ఉన్నానని చెప్తాడు. పైరేట్ లీడర్ అనౌన్స్మెంట్లోంచి ఎవరు ఎక్కడున్నా వెంటనే బయటికి రండి, ఇది నా ఆర్డర్ అని అంటాడు. చెప్పిన వెంటనే రాకపోతే ఫిలిప్ను కాలుస్తానని కూడా బెదిరిస్తాడు. అప్పుడు ఫిలిప్ పైరేట్ లీడర్తో ఆర్గ్యూ చేస్తూ తన వాకీ టాకీని ఆన్ చేసి ఎమర్జెన్సీ బటన్ నొక్కితే షిప్ మొత్తం చీకటైపోతుందని ఇండైరెక్ట్గా క్రూ మెంబర్స్కి సిగ్నల్ ఇస్తాడు.
ఆ క్రూ మెంబర్స్ అది గమనించి మెయిన్ ఆఫ్ చేయడానికి వెళ్తూ ఉంటారు. వాకీటాకీ బటన్ని ఆన్ చేసి పైరేట్స్తో మాట్లాడుతున్నట్టు ఇంజిన్ రూమ్ కాసి కొంతమంది పైరేట్స్ వస్తున్నారు. పైరేట్ కాల్కి చెప్పులు లేవని హింటిస్తాడు. మోస్ తోటి పైరేట్ని తీసుకుని ఇంజిన్ రూమ్ కాసి వెళ్తాడు. క్రూ మెంబర్స్ ఆ పైరేట్స్కి గాజు బెంగులు గుచ్చుకునేలా అరేంజ్ చేయడంతో ఒక పైరేట్కి గాజు బెంగు దిగిపోతుంది. అదే టైంకి ఒక ఇంజనీర్ పవర్ ఆఫ్ చేస్తాడు. అప్పుడు మోస్కి అనుమానం వచ్చి పైరేట్స్ ఇద్దరిని పైకి పంపించేసి తనొక్కడే ఇంజిన్ రూమ్ కాసి వెళ్తాడు. వెంటనే మోస్ని క్రూ మెంబర్స్ అందరూ కూడా పట్టుకొని కంట్రోల్లో తెచ్చుకుంటారు. వీళ్ళ అరుపులు వాకీటాకీలోంచి ఫిలిప్ వాకీటాకీకి వినిపిస్తాయి. అక్కడున్న పైరేట్స్కి తన క్యాప్టెన్ని కిడ్నాప్ చేశారని ఆ పైరేట్స్కి అర్థమైపోతుంది. పైరేట్స్కి క్రూ మెంబర్స్ అందరూ కూడా సేఫ్టీలో ఉన్న $30,000 తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, లేదంటే మీ లీడర్ను కూడా మేము చంపుతామని బెదిరిస్తారు. సరే, చేసేదేం లేక పైరేట్స్ అందరూ కూడా ఒక అగ్రిమెంట్కి వస్తారు. $30,000 తీసుకొని మా క్యాప్టెన్ని నువ్వు వదిలే, మీ క్యాప్టెన్ని మేము వదిలేసి లైఫ్ బోట్లోంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని అగ్రిమెంట్కి వస్తారు. వీళ్ళ డబ్బు వీళ్ళు తీసుకున్న తర్వాత ఫిలిప్ని వదిలేసినట్టే వదిలేకుండా పైరేట్స్ అందరూ కూడా చీట్ చేసి ఫిలిప్ని కిడ్నాప్ చేసి అదే లైఫ్ బోట్లోంచి సముద్రంలోకి వెళ్ళిపోతారు. కెప్టెన్ ఫిలిప్ని కాపాడే బాధ్యత యుఎస్ గవర్నమెంట్ యుఎస్ నేవీకి అప్పచెప్తారు. నేవీ షిప్కి కెప్టెన్గా వర్క్ చేస్తుంది ఫ్రాంక్ అనే అతను. ఫ్రాంక్ రాడార్లోంచి లైఫ్ బోటు ఎక్కడుందో చూస్తాడు. ఎగ్జాక్ట్గా 800 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ లైఫ్ బోటు చిన్నది. అందులో కెప్టెన్ ఫిలిప్తో కలిపి 5గురు ఉన్నారు. ఫిలిప్ని కాపాడాలి, వాళ్ళతో వచ్చిన ఆ పైరేట్స్ అందరినీ వెంటాడి చంపాలి. వెంటనే రంగంలోకి దిగుతారు. లైఫ్ బోట్లో ఉన్న వాళ్ళందరికీ ఆ లైఫ్ బోట్లో ఒక్కతో ఇబ్బంది పడుతూ ఉంటారు. గాజు ముక్కలు గుచ్చుకున్న ఆ పైరేట్కి ఫిలిప్ కట్టుకడతాడు. దాహంతో ఉన్న ఫిలిప్కి గాజు ముక్క గుచ్చుకున్న పైరేట్ వాటర్ ఇస్తాడు. దానికి మరొక పైరేట్ ఇవ్వొద్దని లాక్కుంటాడు. ఇంకా మోస్ గ్యాంగ్స్టర్తో రేడియోలో కనెక్ట్ అవుతాడు. లైఫ్ బోటు సొమాలియాకు తెమ్మని ఆర్డర్స్ అయితే వస్తాయి. పైరేట్స్ లైఫ్ బోటుతో సొమాలియా వెళ్ళిపోకముందే ప్రాబ్లమ్ని రీసాల్వ్ చేయమని యుఎస్ గవర్నమెంట్ ఫ్రాంక్కి ఆర్డర్స్ ఇస్తుంది. నేవీ రెస్క్యూ టీం కూడా రంగంలో దిగుతుంది. మోస్ ఆ కెప్టెన్ ఫిలిప్తో పోయిన ఏడాది కూడా ఈ విధంగానే $6 మిలియన్ దొంగతనం చేశామని అంటాడు సరదాగా. దాంతో ఫిలిప్ మరి అంత డబ్బు ఉండి కూడా ఇలా పకీర్గాళ్ళ ఉన్నావేంటని తన ఫిజికల్ పొజిషన్ చూసి ఎక్కిరిస్తాడు. దానికి మోస్కి కోపం వస్తుంది. కాసేపటికి నేవీ టీము ఆ లైఫ్ బోట్ ఉన్న దగ్గరికి వస్తుంది. స్పాట్లైట్లు వేసి కెప్టెన్ని వదిలేయండి, మీ కండిషన్స్ ఏంటని అడుగుతారు. అప్పుడు పైరేట్స్ $10 మిలియన్ కావాలని కండిషన్ పెట్టి అడుగుతారు. దానికి ఫ్రాంక్ అంత డబ్బు ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు, ఏదో విధంగా ట్రై చేస్తాం, సమస్యని సామరస్యంగా పరిష్కరించుకుందామని అంటారు. కోపంతో మోసు ఫిలిప్ని కొడతారు. దగ్గరికి వచ్చిన టీము వెంటనే దూరంగా వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయారా లేదా అని డోర్ ఓపెన్ చేసి పైరేట్ చూస్తాడు. ఫిలిప్ వెంటనే వాడిని నీటిలో తోసి తను కూడా స్విమ్ చేసి తప్పించుకుంటాడు.
ఫిలిప్ తప్పించుకున్నాడని ఫ్రాంకు నేవీ అధికారులకు అర్థమయ్యి ఫిలిప్కి హెల్ప్ చేయాలని ట్రై చేస్తారు. మళ్ళీ పైరేట్స్ వాళ్ళ యాటిట్యూడ్తో ఫైర్ చేసి స్విమ్ చేసి మొత్తాన్ని ఫిలిప్ని పట్టుకుంటారు. ఫిలిప్ని పట్టుకొని మళ్ళీ లైఫ్ బోట్లో లోపలికి తీసుకెళ్ళి ఇష్టాసరంగా కొడతారు. అంతలో మోస్ మనం $10 మిలియన్ తీసుకుందాం, అవి అందగానే వీడిని చంపేసి ఇక్కడ నుంచి ఎస్కేప్ అవుదామని మాట్లాడుకుంటారు. అంతలో స్పెషల్ రెస్క్యూ టీము పారాచూట్లోంచి సీలోకి దిగుతుంది. సైలెంట్గా నేవీ షిప్కు సంబంధించిన ఒక తాడుని లైఫ్ బోట్కి కట్టేస్తారు. మరుసటి రోజు ఉదయం నేవీ అధికారులు పైరేట్స్ ఉన్న దగ్గరకు వెళ్ళి మీ కండిషన్స్కి మేము ఒప్పుకోవాలి అంటే ముందు ఆ లైఫ్ బోట్లో ఉన్న ఆ ఫిలిప్ బతుకున్నాడో లేదో చూపించమని అంటారు. ఫిలిప్ని చూసిన తర్వాత బతికే ఉన్నాడు అని కన్ఫర్మ్ చేసుకుంటారు. నైట్ అయినప్పుడు ఎవ్వరికి తెలియకుండా ఆ లైఫ్ బోట్లో ఉన్న ఆ పైరేట్స్కి అర్థం కాకుండా తాడుని దగ్గరికి లాగుతూ షిప్కి బోట్కి మధ్య ఉన్న డిస్టెన్స్ని తగ్గిస్తారు. అది పైరేట్స్ గమనించి ఫిలిప్ని ఇంకా టార్చర్ చేస్తారు. ఇంకా ఆలస్యం చేస్తే ఫిలిప్ చనిపోతాడని భయపడిన ఆ నేవీ అధికారులు $10 మిలియన్ ఎలాగివ్వాలి అని చెప్పి ఆ పైరేట్స్తో అడుగుతారు. అప్పుడు మోస్ అంటాడు, నేను వస్తాను, ఆ డబ్బు నాకు ఇవ్వండి, తర్వాత ఫిలిప్ని వదులుతామని కండిషన్ పెడతాడు. దానికి నేవీ అధికారులు కూడా ఒప్పుకొని మోస్ని వాళ్ళ షిప్లోకి తీసుకుని వెళ్తారు. షిప్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత $10 మిలియన్ ఏ విధంగా ఇవ్వాలి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని నేవీ అధికారులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. లైఫ్ బోట్లో ఉన్న ఫిలిప్ ఓ పేపర్ మీద ఏదో రాసి వాళ్ళకేదో ఇన్ఫర్మేషన్ ఇద్దామని ట్రై చేస్తాడు. అది అక్కడున్న పైరేట్స్ చూసి కాళ్ళు చేతులు కట్టేసి ఫిలిప్ని ఇంకా ఆ డబ్బు చేతికి అందగానే చంపేద్దామని అనుకుంటారు. ఇంతలో నేవీ అధికారి ఫ్రాంకు ఫిలిప్ని కాళ్ళు చేతులు కట్టేశారని చంపబోతున్నారని లైఫ్ బోట్ అద్దంలోంచి కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా ఫిలిప్ ఉన్న లొకేషన్ పాయింట్ని అడుగు గ్యాప్ వదిలేసి మిగిలిన స్పేస్ మొత్తాన్ని ఫైర్ అని చెప్పి ఒక ఆర్డర్ ఇస్తాడు. వెంటనే ఆ ఆర్డర్ పాస్ చేయగానే ఒకే ఒక్క టైంలో 3 బుల్లెట్స్తో పైరేట్స్ అందరినీ ఒక్క ట్రిప్లో చంపేస్తారు. చనిపోతానేమో అనుకుని ప్రాణాలు ఆఖరి క్షణంలో రక్షింపబడతాయి ఫిలిప్వి. నేవీ అధికారుల దగ్గరున్న మోస్ని అరెస్ట్ చేస్తారు. లాస్ట్లో ఒక మెసేజ్ వస్తుంది. యుఎస్ జైల్లో ఇప్పటికీ కూడా మోస్ అనే ఒక క్రిమినల్ ఇంకా శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. ఇంకా మూవీ అంతటితో ఎండ్ అయిపోతుంది. ఇది యథార్థంగా జరిగిన కథ. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.